ఏంటి లోనా లోనా మేము ఆలోచిస్తున్నారు, లేకపోయినా మేము దీనికి ఎవరైతే తీసుకున్నారో దీనికి రెండు సెంట్లు. సార్ నమస్తే సార్.
వాళ్ళవన్నీ ఎందుకు నువ్వు ఏం చేస్తున్నావు? దూరిపోయి సబ్జెక్ట్.
అందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు మనకి చాలా అత్యంత ప్రతిష్టాత్మకమైన అలాగే మంచి శుభదినం కూడా. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ఎకనామిక్స్ టైమ్స్ పత్రిక ప్రతి సంవత్సరం కూడా ఇచ్చే ప్రతిష్టాత్మకమైన award best business reformer of the year మరి ఆయనకి రావటం అనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టం. మా తెలుగుదేశం పార్టీకి అది ఒక శుభదినం. ఎందుకనంటే ఇది ఎప్పుడు కూడా ఇవాళ వరకు కూడా ఏ సీఎంకి కూడా రాలా. దీంట్లో కూడా ఏదైతే టాప్ మోస్ట్ పది ఇండస్ట్రియలిస్ట్ ఉంటారో వాళ్ళు ఒక కమిటీగా కూర్చుని ఎవరైతే బాగున్నదో అనేది ఈ అవార్డుని సెలక్షన్ చేస్తారు. అది మరి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి రావటం మా అందరికీ కూడా ఆనందదాయకం ఉంది. ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మన ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టంగా భావించడం జరుగుతుంది. మరి ఇదేమీ తెలియనట్టు అందరూ కూడా, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి వచ్చే అవార్డులు కానీ ఆయన చేస్తున్న వర్క్ను కానీ చూసి దేశ ప్రజలందరూ కూడా హర్షిస్తుంటే ఇక్కడ మెడికల్ కాలేజీ గురించి మరి మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పీపీపీ విధానం గురించి జనాల్ని కన్ఫ్యూజన్ చేయడం జరుగుతుంది. అభివృద్ధి అంటే అందరూ కలిసి చేస్తేనే అభివృద్ధి కింద లెక్క.
ప్రైవేట్ ప్లస్ ప్రభుత్వం భాగస్వామి అయ్యి చివరికి ఏమవుద్ది, అది ప్రభుత్వానిదే అవుద్ది. ఇవాళ ప్రైవేట్ వాళ్ళతో మనం పెట్టుబడి పెట్టేస్తే రాబోయే భవిష్యత్తులో ఆ ఆస్తి ప్రభుత్వానిదే అవుతుంది. ఒక పదిహేను సంవత్సరాల పాటు ఆ ఫలాలు మరి అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకే అందుతాయి. ఎన్ని కూడా ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు వాళ్ళకి ఇస్తారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నియమించిన నియమ నిబంధనల ప్రకారం వాళ్ళందరికీ కూడా సీట్లు ఏర్పడతాయి. వాళ్ళ వైద్య విద్య అనేది ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. అనేకమైన ఏర్పాట్లు మెడికల్ కాలేజీలో చేస్తేనే కానీ మంచి డాక్టర్లు తయారవరు. అత్యవసర మార్కులతో పాస్ అయ్యి మరి డాక్టర్లు చేయాలంటే కుదిరేది ఉండదు. అప్పుడు పేషెంట్లు ఎవరు బతికే పరిస్థితి ఉండదు. డెఫినెట్గా అన్నీ కూడా సకల సదుపాయాలు మెడికల్ కాలేజీలకు ఉంటేనే అందులో నుంచి ప్రతిభ గల విద్యార్థులు బయటికి రావడం జరుగుతుంది. మరి ఏమీ తెలియనట్టు వీళ్ళందరూ కూడా కోటి సంతకాలు పెట్టించారంటున్నారు. ఎవరితో పెట్టించారంటే మీరు అందరూ ఫోటోలు కూడా పెట్టాం మీ మీడియా వాళ్ళకు కూడా. ఎక్కడ సుబ్బమ్మదేవి హై స్కూల్ దగ్గర నుంచి వచ్చి బయటకు వచ్చే పిల్లలతో, అంటే టెన్త్ క్లాస్ లోపు ఉన్న పిల్లలతో సంతకాలు పెట్టించేస్తున్నారు. రోడ్డు మీద మోటార్ సైకిల్ మెకానిక్లు వెళ్తే వాళ్ళతో సంతకాలు పెట్టించేస్తున్నారు. ఇక వాళ్ళకి ఏంటి చెప్పేది, నేను సంతకం పెట్టినట్టే. అలాగే ఎనభై ఏళ్ళు పైన వచ్చిన వాళ్ళతో సంతకాలు పెట్టిస్తున్నారు. వాళ్ళకే మెడికల్ కాలేజీ అంటే ఏంటో కూడా తెలియదు, వాళ్ళు ఏం చదువుకోలేదు, వాళ్ళు ఏళ్ళు ముద్ర వేసేవాళ్ళు. వీళ్ళతో సంతకాలు పెట్టించి కోటి సంతకాలు పెట్టారంటారు. సరే, అయితే కోటి సంతకాలే పెడితే జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎంత పడిపోయిందని మీ అందరికి కూడా తెలుసు. మొన్న ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని సంతకాలు పెట్టారు అనేది, అంటే చిన్నపిల్లలు కూడా కలిపి పెడితే కోటి సంతకాలు అయినాయి అంటే వాళ్ళ గ్రాఫ్ ఏ విధంగా పడిపోయింది అనేది మన అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా వైసీపీ ఏదైతే ప్రభుత్వం మంచి చేస్తుందో, ఏదైతే అభివృద్ధి చేస్తుందో దాన్ని ప్రజలకి చెప్పినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు చేసే మంచి చెప్తున్నారనేది వింటారనేది తెలుసుకుంటే ప్రజలు ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చేసుకుంటారు. నేను మొన్న కూడా చెప్తున్నా, పద్దాక పదకొండు వచ్చాయని చెప్పి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ పదకొండు కూడా పోగొట్టుకునే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారని సందర్భంగా తెలియజేసుకోవాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏలూరులో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలందరికీ కూడా తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్లన్నీ వేసినప్పుడు పర్యవేక్షణకి వెళ్తున్నప్పుడు అంతా కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఏదైతే ఇప్పుడు వరకు జరిగినాయో అవన్నీ కూడా తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి కార్పొరేషన్ ద్వారా ఏదైతే నిధులు ఉన్నాయో, అలాగే గవర్నమెంట్ ద్వారా ఏదైతే నిధులు వచ్చినాయో అన్నీ కలిపి మొత్తం యాభై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షలతో మరి అన్ని వివిధ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏలూరు నియోజకవర్గంలో ప్రధాన రహదారులన్నీ కూడా వేయటం జరిగింది. అలాగే ఆర్ఎన్బికి సంబంధించి కూడా ఐదు కోట్లు, నాబార్డుకి సంబంధించి రెండు పాయింట్ డెబ్బై లక్షలు, అలాగే మళ్ళీ ఇంకో ఆర్ఎన్బితో క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర పది కోట్ల రూపాయలు, అలాగే ఏదైతే రైల్వే స్టేషన్ దగ్గర రోడ్లకు కానీ వీటికి కానీ రమారమి మూడు కోట్ల రూపాయల దాకా మరి ఆర్అండ్బి ద్వారా కూడా రావటం జరిగింది. మరి ఇవన్నీ నిధులు కూడా ఏదైతే ప్రభుత్వం మనందరికీ కూడా ఏదైతే అందుబాటులో ఉంటూ మరి నిధుల్ని సద్వినియోగం చేసుకోమని చెప్పిందో ఏ గ్రాంటు కూడా పోకుండా ఉండటం కోసం ప్రతిదీ కూడా మరి ఉపయోగించుకుని ఇవాళ వరకు కూడా ఇంత అభివృద్ధి ఏలూరులో జరిగిందని చెప్పడానికి మేమంతా కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఇంకొక ముఖ్య ప్రధానమైన కారణం వాళ్ళ మీడియా సమావేశం పెడతానికి కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు వచ్చినప్పుడు ఎక్కడైతే శనివారపుపేట బ్రిడ్జి మొట్టమొదటగా ఆయన ఏదైతే హామీ ఇచ్చారో అది నిన్న ఫైనాన్షియల్ అప్రూవల్ అయింది. రేపు పండగ అయిపోయిన తర్వాత దానికి శంకుస్థాపన కూడా జరుగుద్ది. టెండర్ కాల్ ఫర్ చేస్తారు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి రాంతోటే దానికి కూడా మరి అన్నీ కూడా శంకుస్థాపన చేయడం జరుగుద్దని చెప్పి సందర్భంగా మీడియా సమావేశంలో అందరికీ ప్రజలందరికీ తెలియవలసిన విషయం. అలాగే ఏలూరు ప్రజలు చేసుకున్న అదృష్టంగా దీన్ని భావిస్తున్నానని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే మరందరూ కూడా మంచినీటి కోసం ఏడు విలీనమైన గ్రామాలు కానీ, అలాగే కొత్తగా ఇల్లులు కట్టుకుని దూర ప్రాంతంలో ఏలూరుకి సరిహద్దుల్లో ఉన్న వాళ్ళకి కానీ అందరికీ కూడా మంచినీళ్ళు అందట్లేదు అనేది మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఎలక్షన్ ముందు కానీ ఇప్పుడు కానీ తిరిగేటప్పుడు కానీ చెప్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళకు కూడా చెప్పాం, ఒక సంవత్సరం కాలంలో అన్నీ కూడా వస్తుంది, మీకు డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా గోదావరి జలాలు అందుతాయని ఏదైతే చెప్పామో దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మంచినీళ్ళు అందుతో అమృత్ టూలో భాగంగా నూట నలభై మూడు కోట్ల రూపాయలకి మరి టెండర్ పిలవటం జరిగింది. రేపు ఇరవై మూడో తారీఖున ఆ టెండర్లు ఓపెన్ చేస్తారు. చిరకాలంగా ఏలూరు ప్రజలందరూ కూడా తాగునీటి గోదావరి జలాలు ఏదైతే కోరుకుంటున్నారో అది రెండు వేల ఇరవై ఆరు చివరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్గా కంప్లీట్ అవుతుందని సందర్భంగా ఏలూరు ప్రజానికానికి అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఏదైతే ఎన్నో ఎంతో కాలంగా మరి అనేక ఇబ్బందులు పడుతూ కూడా పాత పద్ధతిని ఏదైతే చేస్తున్నారో దానివల్ల అనేక సార్లు ఏం చేసినా కూడా జరగల, అనేక ప్రభుత్వాల్లో చాలా ప్రయత్నాలు చేశారు కూడా అవల. దీన్ని టెక్నికల్గా అన్నీ కూడా చూసి మోడర్న్ టెక్నాలజీతో ఏదైతే నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో దానికి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి కూడా మరి టెండర్లు పిలవటం జరిగింది. అది కూడా రేపు ఇరవై మూడో తారీఖున టెండర్లు ఓపెన్ చేశారు. ఈ రెండు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ సంవత్సరం సంవత్సరంన్నర కాలం పీరియడ్లో కంప్లీట్ చేసి ఏలూరు ప్రజానీకానికి అందిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
Two town two town two town storm water drainage
అలాగే ఏదైతే డిపిఆర్ని కూడా సుమారు రమారమి డ్రైనేజీలు కూడా అన్ని వ్యవస్థల ద్వారా చేయటం కోసం రమారమి వంద కోట్ల రూపాయలు డ్రైనేజీ కోసం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో దానికి కూడా డిపిఆర్ చేయించడం జరుగుతుంది. టూ టౌన్లో ఉన్నాయి కానీ ఆ డ్రైన్లకి పెద్ద డ్రైన్లు ఉన్నాయి కానీ దానికి ఎంత శాంక్షన్ అవుతుంది, వంద కోట్లకి డిపిఆర్ ఇస్తాం. Central government minimum sixty sixty crores నుంచి వంద కోట్ల రూపాయలు ఇవ్వబోతుంది. అది ఒక సంవత్సరం కాలంలో ఆ డిపిఆర్ అయిన తర్వాత వాళ్ళు గ్రాంట్ చేయడం జరుగుతుంది. అది రెండు వేల ఇరవై ఏడులో ఆ డ్రైన్లన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఈ లోపుగా మేము కూడా వేసేటప్పుడు సీసీ రోడ్లు వేస్తున్నాం కాబట్టి ఎక్కడైతే డ్రైన్లు ఉన్నాయో ఆ డ్రైన్లలో రేపు పొద్దున్న గ్రాంట్ వచ్చాక వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రధానంగా దృష్టి అంతా కూడా దీని మీద పెట్టాం. అందాక కచ్చా ట్రైన్లు తీసి రోడ్డు పాడవకుండా ఉండేటట్టుగా మేము చూస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఏలూరు ప్రజానీకం మరి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటది అనేది తెలుగుదేశం పార్టీ రెండు సంవత్సరాల లోపే చేసి చూపించింది. మరి ప్రజలందరూ కూడా కూటమి చేస్తున్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నోటి నుంచే రావాలి మాట. ఇవాళ వరకు ప్రజల కోసం ఎన్ని పనులు చేస్తుంది, రాబోయే రోజుల్లో ఏం చేస్తుంది అనేది ప్రజలే మాట్లాడాలని సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
Eluru railway station.